హాయ్ అండి. నేనైతే రీసెంట్‌గా walking కి వెళ్ళడం స్టార్ట్ చేశాను. కానీ మాకు ఇంటి దగ్గరలో walking చేయడానికి place ఏమీ లేదు. గ్రౌండ్ స్టేడియం ఉంటది. స్టేడియం ఏమో దూరంగా ఉంటది. అక్కడికి వెళ్ళాలంటే ఎవరో ఒకరు బైక్ పైన తీసుకెళ్ళి మళ్ళీ తీసుకురావాలి. ఇంటికి దగ్గరలో ఏమైనా ఉంటదా అని ఆలోచిస్తే నాకు మా ఇంటికి దగ్గరలో ఉమెన్స్ కాలేజ్ ఉంటది. కాలేజ్ గుర్తొచ్చింది. నేను ఒకరోజు కాలేజ్‌కి వెళ్ళాను. కానీ అక్కడ ఇలా మట్టి రోడ్డు లేదు walking చేయడానికి. సిమెంట్ రోడ్డు వేసుంది. కాలేజ్‌లో ఇంకా మధ్యలో క్లాసెస్‌కి మధ్యలో, బిల్డింగ్స్‌కి మధ్యలో ఖాళీ ఉంటది కదా! అక్కడే అందరూ నడుస్తున్నారు. అక్కడికి వెళ్ళాను గానీ నాకంత కంఫర్టబుల్‌గా అనిపించలేదు. అక్కడ అందరూ షటిల్ ఆడుకుంటున్నారు. మళ్ళీ walking చేయడానికి రోడ్డు లేదు. డాక్టర్ అయితే ఆ సిమెంట్ రోడ్డు కాకుండా మట్టి రోడ్డులో చేస్తే మంచిదని చెప్పారు. ఇంకెక్కడ అలా ఎలాగూ కాలేజ్‌లో సిమెంట్ రోడ్డే ఉంది. అక్కడ చేస్తే ఏముంది, ఇంటి దగ్గర కాలనీలు, స్ట్రీట్‌లో చేసిన డిఫరెన్స్ ఏం లేదు కదా అని సెకండ్ డే నేనేం చేశానంటే ఇంకా కాలేజ్‌కెళ్ళకుండా ఇక్కడ స్ట్రీట్‌లోనే walking చేద్దాము అని చెప్పి వెళ్ళాను. అక్కడ మా దగ్గర కాలేజ్ అంటే ఫంక్షన్ హాల్ ఉంటది. ఫంక్షన్ హాల్ దగ్గర అక్కడ కొత్తగా ఏరియా డెవలప్ అయింది. నేనెప్పుడు అటు సైడ్ వెళ్ళలేదు. చిన్నప్పుడైతే అక్కడంతా ఖాళీ ప్లేస్ ఉండేది. సరే అటు సైడ్ ఎలాగో నేను చూడలేదు కదా, walking కూడా అవుతదని నడుచుకుంటూ అలా వెళ్ళాను. వెళ్ళేసరికి నాకు ఇంకా అది గుర్తొచ్చింది. ఆ పక్కనే స్కూల్ కనిపించింది. స్కూల్ ఉందని గుర్తొచ్చింది. వెళ్ళి చూసేసరికి అందరూ walking చేస్తున్నారు. నేనైతే అక్కడికి walking చేయడానికి వెళ్ళాను. ఫస్ట్ ఫస్ట్ లోపలికి వెళ్ళలేదు. చాలామంది ఉన్నారు. వెళ్ళాలా వద్దా, వెళ్ళాలా వద్దా అనుకున్నాను. కానీ తర్వాత ఇంకా నాకు లేడీస్ కూడా కనిపించారు కొందరు లేడీస్, ఒక 2-3 గర్ల్స్ కూడా వచ్చారు. సో పర్లేదులే ఉన్నారు కదా అని నేనైతే లోపలికి వెళ్ళి walking అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ డే టైం అంతా వేస్ట్ అయింది. నేను బయట రోడ్లోనే ఒక హాఫ్ అన్ అవర్ తిరిగాను. హాఫ్ అన్ అవర్ కాదు, కొంచెం తక్కువ సేపే తిరిగాను. ఇంకా ఆ మార్నింగ్ టైంలో మున్సిపాలిటీ వాళ్ళు రోడ్డు ఊడవడానికి వాళ్ళు రావడము చాలా డిస్టర్బ్‌గా ఉంది. అక్కడ అంత walking అయితే సరిగ్గా చేయలేదు. గ్రౌండ్ లోపలికెళ్ళిన తర్వాత కొంచెం సేపు తిరిగి ఇంటికొచ్చాను. ఇక్కడ ఇంటికొచ్చిన తర్వాత నేనైతే హనీ మంతెన సత్యనారాయణ గారి వాళ్ళ వెబ్‌సైట్‌లో ఆర్డర్ చేశాను. ఇది ఆర్డర్ చేసి 1.5 ఇయర్ అవుతుంది. ఒక బాటిల్ ఉంది. ఇంక ఇది ఎక్స్‌పైరీ డేట్ అయిపోవడానికి వస్తుంది. సరే వాడదామని చెప్పి నేనైతే లెమన్ తీసుకొని కొంచెం వామ్ వాటర్‌లో హనీ వేసుకొని తాగాను. రెగ్యులర్‌గా ఏం తీసుకోలేదు నేను. ఇది నాకు ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు తాగేదాన్ని. మొత్తానికి కొన్నందుకు వేస్ట్ చేయకుండా హనీనైతే వాడేశాను. ఇప్పుడైతే ఇంకా నేను రోజు స్కూల్లోకే వెళ్తున్నాను walking చేయడానికి. అక్కడ ఇంకా అందరూ వస్తున్నారు, లేడీస్ కూడా వస్తున్నారు. సో అక్కడైతే walking చేయడానికి బాగానే ఉంది. ఇప్పుడు నేను వీడియో స్టార్టింగ్లో చూపించాను కదా, గ్రౌండ్ ఉంటది. అందరూ ఆ గ్రౌండ్ చుట్టూ రౌండ్ చేస్తారు. రౌండ్ చేసి అక్కడ సైడ్కి ఎక్సర్సైజ్ చేయడానికి కూడా ఉన్నాయి. అంటే బాడీకి ఎక్సర్సైజ్ చేయడానికి, లెగ్స్కి, అప్పర్ బాడీ, లోవర్ బాడీ అలా ఎక్సర్సైజ్ అవడానికి, హ్యాండ్స్కి ఎక్సర్సైజ్ అవడానికి అక్కడ ఉన్నాయి. మేబీ అవి స్కూల్లో పిల్లల కోసం పెట్టారో లేదంటే ఇలా ఎక్సర్సైజ్ చేయడానికి వస్తున్నారని పెట్టారో తెలియదు. అక్కడైతే అవి ఉన్నాయి. అందరూ కొంచెం సేపు ఎక్సర్సైజ్ walking చేసిన తర్వాత సైడ్కి ఇవి చేసి ఇంక ఇంటికి వెళ్తారు. నేను కూడా ఇప్పుడైతే అక్కడికే వెళ్తున్నాను. ఇక్కడ నేను హనీ లాస్ట్లో ఉంది, ఇంకా కొంచెమే మిగులుతుంది ఎందుకులే అని హనీ మొత్తం వేసేసరికి బాటిల్తోని ఎక్కువైంది. ఒక 2 స్పూన్స్ అలా వేసుకున్నా సరిపోతుంది. ఇది నేను ఇద్దరి కోసం చేశాను, అందుకే ఒక 2 గ్లాసెస్ వాటర్ తీసుకున్నా.
ఇది నేను చెప్పాను కదా మంతెన సత్యనారాయణ గారి భాష హనీ, ఆ వెబ్సైట్లో ఆర్డర్ చేశాను. 1600కి 4 బాటిల్స్ వస్తాయి మనకి. 1.5 ఇయర్ 2 ఇయర్స్ వరకు అయితే ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. ఇది నేను మళ్ళీ ఇంకా ఆర్డర్ చేయను అనుకుంటున్నాను. మనకి సింగిల్ బాటిల్ ఇవ్వరు, ఇది 4 బాటిల్స్ తీసుకోవాలి కంపల్సరీ. అదేమో చాలా రోజులు పడుతుంది, రెగ్యులర్గా తాగట్లేదు కాబట్టి అందుకే నేను ఆర్డర్ చేయను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అంటే ఎడ్యుకేషనా, జాబ్ రిలేటెడ్ ఏ వీడియోస్ కావాలో కింద కమెంట్ చేయండి. బాయ్.